కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకు ఇస్తున్న సముచిత స్థానాన్ని చూసి సామాజిక న్యాయం ఒక్క వైసీపీతోనే సాధ్యమని సుమారు 100 మంది తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం మీ అందరూ రావడం.
ప్రసాద్ రా, కొండసేనరా, ఇలా రా, ఇలా రా, నువ్వు ఇలా రా, రా, అర్జెంటుగా రండి, ఇలా రండి, దూరంగా ఉంటారండి, రండి.
రైట్. చాలా మీ పిల్ల, మీ పిల్లమ్మా.
రామేశ్వరరావు రా,
చాలా చాలా సంతోషం అమ్మా.
రా, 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 రా. నీకు ఓటు హక్కు వచ్చింది, రా, ఓటు హక్కు వచ్చింది నీకు. ఫస్ట్ ఓటు ఎదిగారు.
అయ్యో తక్కువ కదా నేను. Thank you అమ్మా, thank you, thank you అమ్మా. చాలా సంతోషం,
ఎక్కడికి వెళ్ళిపోవాలి? కొండ తీసుకుంటారు, ఫోటో చేస్తారు.
చాలా సంతోషం.
రండి కామేశ్వరరావు రండి,
Thank you అమ్మా,
రాబండి శ్రీని మానాడు
thank you అమ్మా, thank you. ఏ చదువుతున్నావు?
Degree first
first రా. నువ్వమ్మా?
మా అబ్బాయి సార్, మా అబ్బాయి డిగ్రీ అయిపోయింది సార్.
అబ్బాయా? ఏ అబ్బాయా?
ఈ అబ్బాయి నా కొడుకండి ఈయన.
ఏ అబ్బాయి? నువ్వు అబ్బాయా? ఏం చేస్తున్నావు? డిగ్రీ అయిందా?
చూడండి సార్, మరి
జెంట్స్ అయిపోతే లేడీస్
పెడతాను, చేసి పెడతాను.
లావరా
జాగ్రత్త లాగండి.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
పెద్దోడంటే రామప్రసాద్.
చాలా సంతోషం,
ఇలాగా నువ్వురా.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
లైన్ గా రండి, కంగారు పడకండి.
Thank you అమ్మా, thank you తల్లి,
మరి
అందరినీ కొద్దిగా ధైర్యం చూపించండి మరి.
thank you. Right, thank you తల్లి,
ఎవరు ఉండరు,
thank you అమ్మా. ఏది ఇంకోటి?
సమస్య లేదండి.
Thank you, thank you అమ్మా, thank you. చాలా సంతోషం,
చిన్నమ్మ నువ్వు కూడా రా. చిన్నమ్మ రా, రండి రండి, రండి, రావాలి, లేట్ అయిపోతుంది మళ్ళీ. రండి
చాలా చాలా సంతోషమ్మా.
రండి.
Thank you అమ్మా, thank చాలా సంతోషం తల్లి. ఎవరు మీ చెల్లమ్మ గారు? ఎవరు?
చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా సాంబశివపేట దగ్గరికి వచ్చేసరికి మరి రానున్నటువంటి సంక్రాంతిని ఒక 15 రోజులు ముందుకు తీసుకొచ్చి ఈ రోజున ఇక్కడ సంక్రాంతి పండుగ, సంక్రాంతి శోభ ముందే వచ్చిందన్న చందంగా మరి సాంబశివపేటలో ఉన్నటువంటి ఆడపడుచులు, అలాగే ఉన్నటువంటి సంఘ పెద్దలు, ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా దండగా ఉంటున్నప్పుడు మేము మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి మీరు ముందుకు రావడం చాలా సంతోషం. మీ అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదర స్వాగతం పలుకుతూ మీ బాధ్యత మాదని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మరి ఏదైతే కొన్నటువంటి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మరి సహకరించి మరి ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి వారందరూ కూడా మరి సహాయ సహకారాలు అందజేశారు. ముఖ్యంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అదేమిటంటే ఒకసారి మళ్ళీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలు వస్తున్న తరుణంలో మళ్ళీ మనం ఓట్లు వేసే ముందు ఒకసారి ఏ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు, ఎవరు మనకి ఎటువంటి గౌరవం ఇస్తున్నారు అనేటువంటిది ఒకసారి మనం కూడా ఆలోచించి ముందుకెళ్ళాలి. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే మీ అందరూ చూశారు, మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 14.5 సంవత్సరాలు చూశారు. ఇవాళ 4.5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూశారు. మేము ఏం ఇచ్చాం, ఏం చేసాం అనేటువంటిది మీ ఇంటికి కాగిత రూపేణా ఇచ్చి వెళ్తున్నాం. ఇవాళ అదే రకంగా 14.5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో కాగిత రూపాయలు ఇవ్వడానికి వారి దగ్గర ఏమీ లేదు. అలాగని ఒకసారి ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ నాకు తెలిసి సంఘీయులంతా కూడా కొంచెం శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. వారు ఒకసారి అసలు ఈ కోనసీమలో మీ పరిస్థితి ఏంటని ఆలోచన చేస్తే, గతంలో మీకంటే ఇక్కడ నాకు తెలిసి మా పెద్ద ఉన్నారు, ఈయన బాగా సీనియర్ కనుక ఆయనకి విషయాలు తెలుసుంటాయి. ఇవి ఆయన ఒకసారి గుర్తు చేస్తాను. ఏం చేద్దంటే ముందు మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుడుపూడి ప్రభాకరరావు గారు మంత్రివర్గంలో శెట్టిబలిజ నుంచి ఉండేవారు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోయి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత 9 సంవత్సరాలు కనీసం మచ్చు కూడా ఒక శెట్టిబలిజని ఒక మంత్రివర్గంలో కానీ దీనికి కానీ గత ప్రభుత్వాల్లో తీసుకోలేదు. మళ్ళీ వెంటనే ఎవరు వచ్చారు, 2004లో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వెంటనే మరి అప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్లోకి శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని మళ్ళీ అప్పుడు అందులోకి ఇచ్చారు. మంత్రిగా మొట్టమొదట శెట్టిబలిజలో మంత్రి అప్పుడు ప్రభాకరరావు గారు అయితే, రెండో మంత్రి మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. సరే, తర్వాత మళ్ళీ 2009లో రాజశేఖర గారు ప్రభుత్వం మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు కూడా బోస్ గారిని, అలాగే ఎవరు మళ్ళీ మన పితాని సత్యనారాయణ గారిని వెస్ట్ గోదావరి నుంచి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఆవిడ మంత్రిగా ఉంచారు. తర్వాత మళ్ళీ 2014లో మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మళ్ళీ వచ్చినోడికి మళ్ళీ శెట్టిబలిజ మొత్తం దొరకింటేసాడు, ఒక్కళ్ళు కూడా క్యాబినెట్లో లేరు.
మళ్ళీ తర్వాత ఎవరు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని తీసుకెళ్లి అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఢిల్లీలో మీ శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి ఒక ప్రతినిధిని తీసుకెళ్లి కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వదిలిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని మళ్ళీ ఇక్కడేమో మళ్ళీ రాష్ట్ర మంత్రివర్గంలో మళ్ళీ ఆయన తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరు మీకేం గౌరవం ఇచ్చారనేటువంటిది ఒకసారి మనం వెనక్కి తిరిగి ఆలోచన చేసుకుంటే ఇవన్నీ వాస్తవ విషయాలు. అలాగే మన నియోజకవర్గ స్థాయికి వచ్చేసరికి ఇవాళ మరి ఏదైతే మనకు ఉన్నటువంటి రెండు మార్కెట్ యార్డులు, ఒక market yard Kothapeta market yard మళ్ళీ చర్చ నా ఎమ్మెల్యే తర్వాత ఉండేటువంటి స్థానం, అంటే మనకంటే ముందు నాకంటే తర్వాత ఉన్నటువంటి అమడా చైర్మన్ ఏమో మరి దళిత వర్ణాల నుంచి డేవిడ్ గారిని మన అమలాపురంలో అమడా చైర్మన్ చేసుకుంటే, మళ్ళీ కొత్తపేట నియోజకవర్గం నుంచి 40 సంవత్సరాలు మార్కెట్ యార్డ్ ఏర్పడి 40 సంవత్సరాలు అయితే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మరి బీసీ వర్గాలకు చెందిన వారు మార్కెట్ యార్డ్ చైర్మన్ కాల. అటువంటి తరుణంలో మనం మళ్ళీ ఒకసారి దాన్ని చూసి ఇక్కడ రెడ్డి చంటి గారిని మనం ఈరోజు రెడ్డి చంటి రవిదేవి గారిని మనం మార్కెట్ యార్డ్ చైర్మన్గా మనం నిలబెట్టుకున్నాం. మళ్ళీ ఇక్కడి నుంచి ఆలమూరు వెళ్తే ఆలమూరు మండలంలో కూడా అక్కడ జడ్పీటీసీ ఎంపీపీ ఇద్దరు రెండు కూడా మరి కాపుల నుంచి కూడా మనకి కొంతమంది చేశారు. వారు కూడా మనకి అండదండలుగా ఉన్నటువంటి వారు ఉన్నారు కనుక మన వైపు ఉన్నటువంటి వారి కోసం అక్కడ మరి ఎవరైతే ఉన్నారో వారికి ఎంపీపీ మా మండలపై ఎంపీపీ కానీ జడ్పీటీసీ కానీ రెండు మరి కాపుల నుంచి ఇచ్చుకునే కార్యక్రమం చేసాం. కాబట్టి అక్కడ మళ్ళీ ఆలమూరులో కూడా శెట్టిబలిజ వర్గానికి చెందినటువంటి ఆయన్నే మార్కెట్ యార్డ్ చైర్మన్గా మనం చేసుకోవడం జరిగింది. ఇట్లా అన్ని కులాలకి సమతూకం చేసుకుంటూ అన్ని వర్గాల వారిని మరి ముందంజలో నడిపించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రయాణం చేస్తున్నారు. ఇవాళ ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఏదైతే మనకి ఇచ్చేటువంటి అమ్మఒడి కానీ చేయూత డబ్బు ఎవరు అడగలేదు. 40 సంవత్సరాల తర్వాత పనులు చేసుకోలేకపోతున్నారు, కనీసం ఇళ్లలో ఉండే ఆడవాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో చేయూత డబ్బులు 18,250 రూపాయలు ఇస్తున్నారు. అలాగే ఆసరా డబ్బు, అలాగే కాపు నేస్తం డబ్బు, వాహనమిత్ర డబ్బు, ఇలా అన్ని అందరికీ కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు అందించడమే కాదు, మరి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు మరి ఏవైతే స్కూళ్ళు ఉన్నాయో వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా ఇళ్ల స్థలాల విషయంలో కానీ మరి అలా ఏది కాదంటే అది అన్నీ ఇచ్చారు, ఏది ఇవ్వకుండా వదిలిపెట్టలేదు. ఇటువంటి కాలంలో మనందరం కూడా ఓ తాటి మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి అండగా దండగా ఉండాల్సినటువంటి బాధ్యత అన్ని వర్గాలపైన ఉంది. అలాగే ఇవాళ మిగిలిన వర్ణాల నుంచి కూడా ఏ వర్ణాన్ని కింద పెట్టకుండా గతంలో ఏమైందంటే మరి ఉన్నటువంటి జనాభాలో 72% మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. కానీ గతంలో మరి ఏదైతే 72% ఉన్న వాళ్ళకి 3-4 పోస్టులు ఇచ్చి మిగిలిన వేరే రకంగా తీసుకునే పరిస్థితి ఉండేది. ఇవాళ అలా కాకుండా అన్ని వర్గాల వారికి మరి ఏ వర్గాన్ని పక్కన పెట్టకుండా అన్ని వర్గాల వారికి సముచిత స్థానం ఇచ్చి నేడు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాం. మళ్ళీ మీకు చెప్పడం మర్చిపోయిన ఆఖరిలో మన ఎమ్మెల్సీ ఈ యొక్క కోనసీమ కోనసీమలో ఇప్పటి వరకు మళ్ళీ ఎమ్మెల్సీ కింద కూడా మరి కుడుపూడి సూర్యనారాయణ గారిని తీసుకెళ్ళి మళ్ళీ ఎమ్మెల్సీ అంటే 3 ఇచ్చాం శెట్టిబలిజలకి, ఒక్కటి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీలో. అంచేత మనం కూడా ఈ విషయాలన్నీ కూడా కొంచెం మనల్ని గుర్తు చేసుకుని ఎవరు మనల్ని గౌరవిస్తున్నారు, ఎవరు మనకి తగిన ప్రాతినిధ్యం ఇస్తున్నారు అనేటువంటిది కూడా మరి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలా. మరి రెండోది, అలాగే సంక్షేమ కార్యక్రమాల్లో కూడా వివక్ష లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఎవరికైతే అర్హత ఉందో అర్హత బట్టే సంక్షేమ కార్యక్రమాలు అందివ్వాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. గతంలో అయితే ఎవరైతే జన్మ కమిటీ మెంబర్లు ఉంటే వాళ్ళ కాళ్ళు పెట్టుకుంటే మనకి ఏమన్నా 1-2 రాస్తే వచ్చినట్టు, లేదా ఇచ్చేవారు కాదు. ఇవాళ పరిస్థితి లేదు. ఎవరికైనా ఇక్కడ పుట్టిన వారికి వారికి హక్కు ఉంటుంది. వారు సచివాలయానికి వెళ్ళి వారి కులం ఏదైనా, మతం ఏదైనా, పార్టీ ఏదైనా వారికి ఉండే హక్కు బట్టి వారికి రావాల్సిన సంక్షేమ కార్యక్రమం చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ ఇట్లా వారి అకౌంట్లో పడే విధంగా వాలంటీర్ని ఇంటికి పంపించి మరి ఈ ప్రభుత్వంలో కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో మరి మనం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అందరికన్నా తెలివైనడు అనుకుంటాడు. ఆయనే చెప్పిన మాట ఏంటి, నా ఒక్కడి వల్ల కాదు, కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ లేకపోతే జ్యోతిలక్ష్మనో ఆవిడనో ఈవిడనో నాలుగు రంగులు వేసుకున్న వాళ్ళు ఎవరినో తీసుకొచ్చాడు పెట్టి ఆ వంకతో అయినా నేను గద్దెనెక్కేయాలి, తర్వాత నా కొడుకు మరి పప్పు సొద్దుగా ఉన్నటువంటి లోకేష్ని దాంట్లో కూర్చోబెట్టడం కోసం ఆయన ఏదో తాపత్రయపడుతున్నాడు. మన యొక్క జీవితాలు కాబట్టి మరి లోకేష్ గారు లెక్కలో డొక్కలేంటో మీ అందరికీ తెలుసు. మన మైక్ విచ్చుకుని మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఒక నెలకి 15,000 అమ్మోడిస్తాం, ఒక అమ్మాయి ఉంటే నెలకి 15,000 అమ్మోడిస్తాం, మరి ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 ఇస్తాం, ముగ్గురు పిల్లలు ఇస్తే 90,000 ఇస్తాం అంటున్నాడు. ప్రజలందరూ నవ్వుకోవడమే. ఇలాంటి వాడి చేతిలో రేపు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టుకెళ్ళి పెడితే మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి అనేటువంటిది మరి మనం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలా. అలాగని మరి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే మీ అందరికీ తెలుసు, తప్పులేదు, ఎవరన్నా రాజకీయాల్లో ముందు రావచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కూకట్పల్లిలో 80 మందిని పోటీ పెట్టాడు. పోటీ పెట్టినోడు రాజకీయాల్లో గెలిపోవటం సహజం, కానీ పోటీ పెట్టినోడు వెనకాల నాయకుడు అన్నాడు నిలబడాలి. కరెక్ట్గా ఒక్క నియోజకవర్గం వెళ్ళాలో వెళ్ళి వచ్చేసి మిగిలిన 7 నియోజకవర్గాలు కనీసం ప్రచారానికి ఒక అడుగు కూడా ముందుకెళ్ళేది. అంటే అతన్ని నమ్ముకుని వెళ్ళినటువంటి 8 మంది నట్టేట మునిగిపోయినట్టే కదా. కనీసం గెలిపోవటం వల్ల వేరు, కానీ పోటీ పెట్టించేసి వాళ్ళు వెళ్ళి పాపం నామినేషన్ నమ్ముకుని నామినేషన్ వేసేస్తే కనీసం ప్రచారానికి కూడా నియోజకవర్గానికి వెళ్లకుండా వాళ్ళందరికీ డిపాజిట్లు గల్లంత అయిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంచేత కనీసం టికెట్ ఇచ్చి వెనకాల నిలబడినటువంటి వాడు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు నట్టుకుని పనులు ఏం చేయిస్తాడు? అంచేత మన జీవితాన్ని ఎట్టుకెళ్ళి ఎవరి చేతిలోనో పెట్టి ఎట్లాంటి వాళ్ళగా ప్రయాణం చేస్తే మనకు వచ్చే పోతాయి. అంచేత ఒక్కసారి ఆలోచన చేసి గడిచిన 5 సంవత్సరాల్లో ఎవరు ఏమనుకున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, అతన్ని జైల్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో మాట కోసం ఎవరినన్నా ఎదిరించడానికి సిద్ధపడి ఈ రాష్ట్రాన్ని ఇవాళ నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడం కోసం కష్టపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈరోజు అన్ని వర్ణాలు మరి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ, మరి నాకు కూడా సెంటిమెంట్ ఉంది, ఎవరన్నా కొత్తగా జాయిన్ అయితే మా ఇంటికి పిలిచి టిఫిన్ పెట్టి ఉప్మా పెట్టి పంపుతుంటాను. ఇంక ఉప్మా తిన్న వాళ్ళు ఎవరు ఎట్టి వెళ్ళరు, డేవిడ్కి అదే వంక వచ్చేటప్పుడు ఉప్మా పెడతాం ఎట్టి వెళ్తారు, అలా ఉంటాడు అనమాట ఉప్మా తిని. అంచేత ఇక్కడ వాళ్ళు కూడా మరి ఒకసారి ఎవరైతే మీ అందరూ ఆడపడుచులు అదేవిధంగా పెద్దలతో జాయిన్ అయ్యారు, ఒకసారి మరి సునీల్ అదేవిధంగా పార్టీ పెట్టండి, ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కనుక మన వాళ్ళు కూడా ఒకసారి ఏదో టైంలో మీ ఖాళీ ఉన్న టైంలో సార్ చెప్పి మరి ఇంటికి కూడా వచ్చి ఒకసారి ఆ టిఫిన్ చేసి వెళ్ళాలని మరి మీ అందరినీ పేరు పేరున కోరుతూ, తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంగంపాలెం బాధ్యత తీసుకుని మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సాంబశివపేటలో ఎటువంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా బాధ్యతగా తీసుకుని మీకు ఇబ్బంది రాకుండా చేసే కార్యక్రమం చేస్తాం. సునీల్ చెప్పినట్టు ఆ డ్రైన్కి ఇబ్బంది వచ్చి నీరు వెళ్ళే పరిస్థితి లేదంటే ముందు గ్రాంట్లు ఉంటే తర్వాత చూద్దాం, ముందు ఈ కార్యక్రమం చేసేద్దాం అని చెప్పి అప్పుల్లో మరి చేసాం. ఇవాళ వాస్తవంగా ఇప్పుడు మీరు ఏదైతే ఒక అభిమానంతో మరి ముందుకు వస్తున్నారో అట్లాగే ఈ రాష్ట్ర ప్రజానికి అందరూ అభిమానం చూపిస్తే జగన్మోహన్ గారు ఇంట్లో కూర్చున్నా నెగ్గుతాడు. ఏం చేద్దంటే ఏ ఇంటికి ఇబ్బంది లేదు, అన్నింటికి ఇచ్చాడు. కానీ గొంతు దిగిన తర్వాత కూడా అభిమానంగా విశ్వాసంగా లేదు ఎలా చేసావు ఎలా చేశారని చెప్పి మరి మీరు చెప్పినటువంటి మాటలు మాత్రం మా అందరికీ కడుపు నిండాయి. తప్పనిసరిగా అందరూ మాట మీద ఐక్యంగా రాబోయేటువంటి కాలంలో ఒక మంచి ప్రజాప్రభుత్వాన్ని మనం కొనసాగించే విధంగా ఈ ఆడపడుచులంతా కూడా మనం ముందుకు రావాలని మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నాకు సహకరించినటువంటి మరి కొంత ఆలస్యమైన అందరూ వెయిట్ చేసినటువంటి ఆడపడుచులకి, ముఖ్యంగా సంక్రాంతి ముందే తీసుకొచ్చినట్టు చక్కగా మరి రెడీ అయ్యి పిల్ల పాపలతో అందరూ కలిపి ఒక చోట ఉండడం అనేటువంటిది ఒక మంచి సాంప్రదాయం. మరొకసారి మీ అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే.